హలో అండి, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని రావడం జరిగిందండి. సో పోస్ట్ ఆఫీస్కి సంబంధించి మంచి అప్డేట్ అయితే తీసుకొని రావడం జరిగింది. సో ఇదేంటంటే మిడిల్ క్లాస్ వాళ్ళకే కాకుండా పెద్దవాళ్ళకి, ఆడవాళ్ళకి, ప్రతి ఒక్కరికి చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఇంతకీ ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ప్రతి ఒక్కరు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పోస్టాఫీస్ అంటేనే చాలామంది పెట్టుబడులు ఇన్వెస్ట్మెంట్ చేయడం కానివ్వండి, 100% మనకు సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుందనేసి చాలామంది ఏంటంటే పోస్ట్ ఆఫీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం అయితే చేస్తూ ఉంటారు కదా. ప్రజెంట్ చూసుకున్నట్లయితే మిడిల్ క్లాస్ వాళ్ళకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, సీనియర్ సిటిజన్స్ కోసం అని చాలా వరకు స్కీమ్స్ అయితే అమల్లో ఉన్నాయండి పోస్ట్ ఆఫీస్ నుంచి. అయితే కొంతమందికి అయితే ఈ స్కీమ్స్ గురించి కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలియదు కదా. ఈ క్రమంలోనే భాగంగా పోస్టాఫీస్ వచ్చేసి ప్రతి ఒక్కరి కోసం డిజిటల్గా ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే తెలియాలన్న ఉద్దేశంతో కొత్త యాప్ని అయితే ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ మొబైల్ యాప్ నేమ్ వచ్చేసి పోస్ట్ ఇన్ఫో యాప్ అండి. సో ఈ యాప్ ద్వారా మనం ఏంటంటే ప్రతి ఒక్క డీటెయిల్స్ కానివ్వండి తెలుసుకోవచ్చు. సో ఇంతకీ ఈ పోస్టాఫీస్ ఇన్ఫో యాప్ ద్వారా మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, సో దీంట్లో మనకి ఎలాంటి సర్వీసెస్ ఉన్నాయి కంప్లీట్గా అయితే చూసేద్దాం. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అయితే అవుతుందండి. సో ఈ పోస్ట్ ఇన్ఫో యాప్ ఏంటంటే మెయిన్గా మనకు ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో సో ప్రతి ఒక్క స్కీమ్ డీటెయిల్స్ అయితే మనము ఈ యాప్లో చూసుకోవచ్చు. సో ఇందులో ఎంతవరకు అందుబాటులో ఉన్నాయి స్కీమ్స్ అనేది ప్రతి ఒక్కటైతే మనము ఈ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా సుకన్య సమృద్ధి యోజన కానివ్వండి, రికరింగ్ డిపాజిట్ స్కీమ్ కానివ్వండి, సో సీనియర్ సిటిజన్స్ కోసం తీసుకొచ్చిన స్కీమ్స్ కానివ్వండి, సో ప్రతి ఒక్క డీటెయిల్స్ వచ్చేసి కంప్లీట్గా మనం మొబైల్లోనే చూసుకోవచ్చు అండి. సో పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అంటే మొబైల్లోనే చూసుకోవచ్చు. అంతేకాకుండా మనకు ఈ యాప్లోనే మనకు ప్రజెంట్ ఎంత ఇంట్రెస్ట్ ఉంది, ఏ స్కీమ్కి ఎంత ఇంట్రెస్ట్ ఉంది, సో ఎంత టెన్యూర్ పైన మనకు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది, సో ఇన్కమ్ ఎంత వస్తుంది, కంప్లీట్ డీటెయిల్స్ కూడా మనము ఈ యాప్ ద్వారా చెక్ చేసుకోవచ్చు అండి. సో చాలామంది ఏంటంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి కోసం అయితే వెళ్తూ ఉంటారు కదా పోస్ట్ ఆఫీస్కి. ఇప్పుడు అలా వెళ్ళాల్సిన పని లేదండి. మనం మొబైల్లోనే మనం ఏదైతే స్కీమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనుకుంటున్నామో ఆ స్కీమ్ ఓపెన్ చేసి అందులో ఉన్న ఇంట్రెస్ట్ రేట్ని బట్టి మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది, ఎంత వడ్డీ వస్తుంది కంప్లీట్గా అయితే తెలుసుకోవచ్చు. ఇదైతే మంచి బెనిఫిట్ అయితే అవుతుందండి. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఇంటికి వచ్చి సేవలు అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. ఈ పోస్ట్ ఇన్ఫో యాప్ ఏదైతే ఉంటుందో సో దీని ద్వారా మనకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మనము రిక్వెస్ట్ అయితే పెట్టుకోవచ్చండి. ఈ యాప్ ద్వారా మనము నగదు అయితే తీసుకోవచ్చు. అంతేకాకుండా పోస్టల్ స్టాంపులు తీసుకోవచ్చు. సో మనకు ఏదైనా కావాలనుకున్నా కూడా మనము రిక్వెస్ట్ పెడితే మనకు ఇంటికి వచ్చే సర్వీస్ అయితే అందజేస్తారండి. ఇది కూడా ఒక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి ఈ యాప్ ద్వారా. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే స్పీడ్ పోస్ట్ ఏవైతే చేస్తూ ఉంటాం కదండి, సో ఆ పోస్ట్ వివరాలు కూడా మనం చూసుకోవచ్చు. సో ఇంటర్నేషనల్గా విదేశాలకు కానివ్వండి, లేకపోతే దూర ప్రాంతాలకు మనమైతే కొరియర్స్ చేస్తూ ఉంటాం కదా అండి. అయితే ఆ వస్తువులు కానివ్వండి, ఈ స్పీడ్ పోస్టుల వివరాలను ఈజీగా తెలుసుకోవచ్చు. అంతేకాకుండా ట్రాక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే ఉందండి.
అంతేకాకుండా మనం ఏదైనా వస్తువుని స్పీడ్ పోస్ట్ చేయాలి అనుకుంటే దానికి ఎంత ఛార్జ్ అవుతుందో కూడా మనము ఈజీగా అయితే తెలుసుకోవచ్చండి. సో మనం పంపించే డిస్టెన్స్ని బట్టి, వెయిట్ని బట్టి మనకు ఛార్జ్ అయితే తీసుకుంటారు. ఈ పోస్ట్ ద్వారా పంపిన ఉత్తరాలు కానివ్వండి, వస్తువులు కానివ్వండి, ఎక్కడి వరకు వెళ్ళాయి ఏంటి కంప్లీట్గా మనము ట్రాకింగ్ చేసుకోవడానికి కూడా ఉంటుందండి. సో ఏ సమయంలో వెళ్తుంది ప్రతి ఒక్కటైతే ట్రాకింగ్ ద్వారా మనము తెలుసుకోవచ్చండి. సో ఇది కూడా ఒక ఇంత మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఏదైనా మనము ఐటెం పంపించినా కూడా ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే తెలుసుకోవచ్చు. సో ఈ యాప్ ద్వారా మనకు చాలా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా చూసుకున్నట్లయితే మనము ఈ యాప్ ద్వారా కంప్లైంట్ కూడా రేస్ చేసుకోవచ్చండి. సో మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా కంప్లైంట్ చేసుకోవాలి అనుకుంటే సో కంప్లైంట్ మనకు సెక్షన్లోకి వెళ్ళేసి కూడా కంప్లైంట్ కూడా చేసుకోవచ్చు. సో that మనకు మనం ఇచ్చిన కంప్లైంట్ స్టేటస్ కూడా మనము తెలుసుకోవడానికి అయితే ఉంటుందండి. సో ఏదైతే కంప్లైంట్ ఇచ్చామో దాన్ని ట్రాక్ చేసి కూడా మన కంప్లైంట్ స్టేటస్ తెలుసుకోవచ్చండి. సో ఏదైనా ప్రాబ్లం ఉన్నా కంప్లైంట్ చేసుకోవచ్చు. సో ఇంటికి వచ్చి సేవలు కూడా అందిస్తారు. సో స్పీడ్ పోస్ట్ గురించి కూడా డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అండ్ కంప్లీట్గా స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కీమ్స్లో మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఏంటి ప్రజెంట్ ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఉంది, ఎన్ని స్కీమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ప్రతి ఒక్కటైతే తెలుసుకోవచ్చు అండి. సో ఈ యాప్ అయితే ప్రతి ఒక్కరు ఇన్స్టాల్ చేసుకోండి. సో that ఎలాంటి డీటెయిల్స్ ఉన్నా మనము ఈజీగా అయితే తెలుసుకోవచ్చు అండి. So this is a information, hope you understand. Thank you for watching. And అలాగే నెక్స్ట్ వీడియోలో మనం మంచి అప్డేట్తో కలుస్తాను. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. సో మీరు ఎంతమందికి షేర్ చేస్తే అంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. ఎందుకంటే పోస్టాఫీస్ అనేది ప్రతి ఒక్కరికి ఇంపార్టెంటే కాబట్టి సో యూజ్ అయితే అవుతుంది. So thank you.